శివుడు ఎలా జన్మించాడు? ముల్లోకాలకు ఆది అంతం దైవం చూడగలిగిన దైవం శివుడనే చెప్తుంటారు. శివయ్య ముందు ఇతర శక్తులు విఫలమవుతాయి. అలాంటి శివయ్య పుట్టుక ఎలా జరిగిందో, శివయ్య తల్లిదండ్రులు ఎవరో, గురువు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభువుడు అంటారు. అంటే అతని పుట్టుక స్వయంగా జరిగింది అని అర్థం. తల్లి తండ్రి లేరు. శివయ్యకు మరణం కూడా లేదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి చెప్పుకుందాం. విష్ణువు నుదుటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడు పుట్టుక జరిగింది. అతని నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. ఒకసారి శివుడు తన కాళ్ళను మర్దనా చేసుకుంటూ ఉండగా ఆ మురికి నుంచి విష్ణువు జన్మించాడట. అదే నిజం అయితే విష్ణువు శివపురాణం వేరుగా ఉన్నట్టే శివుడి జననం గురించి మరో కథ ప్రాచుర్యంలోకి వచ్చింది. బ్రహ్మ విష్ణువు మధ్య చర్చ జరుగుతున్న సమయంలో మండుతున్న అగ్నిగోళంలా మహాదేవుడు వారి మధ్యకు వచ్చాడట. వారికి అలా ఎందుకు వచ్చిందనే విషయం తెలియలేదు. కానీ అప్పుడే ఒక శబ్దం అయితే వచ్చింది. ఎవరైతే స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కుంటారో వాళ్ళే గొప్పవారిగా గుర్తింపు తెచ్చుకుంటారని చెప్పాడు. ఈ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపం తీసుకున్నాడు. ఆ స్తంభానికి దారి కనుక్కోవడానికి బయలుదేరతాడు. మరోవైపు విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కోవడానికి బయలుదేరాడు. చాలాసేపు వెతికాక వారిద్దరికీ స్తంభానికి అంతం ఎక్కడుందో కనిపించదు. ఇద్దరూ ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేస్తారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలో వారిద్దరినీ కనిపించాడు. దీంతో బ్రహ్మ విష్ణువులిద్దరూ శివుడే గొప్పవారని నిర్ధారణకు వస్తారు. ఇంతకు మించిన శక్తి ఎవరి దగ్గర లేదు. ఈ స్తంభం కథ శివుని జన్మ గురించి కానీ శివుని అంతం గురించి కానీ తెలియజేయడం జరగలేదు. అందుకే శివుడిని స్వయంభువుడు అంటారు. శివుడికి అంతమే లేదని అంటారు. బ్రహ్మదేవుడు శివుడికి తండ్రా? ఈ కథను నిజం అనే నమ్మేవారు చాలామంది ఉన్నారు. శివుడి బ్రహ్మదేవుడు పుత్రుడుగా ఎలా మారాడో విష్ణు పురాణంలో ఉంది. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయినప్పుడు విష్ణువు మినహా మరో ప్రాణి ఈ లోకంలో జీవించలేదు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేషతల్పంపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మ జన్మించాడు. విష్ణువు బ్రహ్మ విశ్వం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో శివుడి ప్రస్తావన వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు. దీంతో శివుడు అలిగాడు. విష్ణువు శివుడికి దివ్య దృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుడి గురించి గుర్తు చేశాడు. ఆ తరువాత బ్రహ్మ తన తప్పు తెలుసుకుని క్షమాపణలు కోరాడు. తన తప్పును సరిచేసుకోవడానికి తన కుమారుడి రూపంలో పుట్టాలని ఆశీర్వదిస్తాడు. దీంతో శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపు ఆయన కడుపున పుడతాడని మాటిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడు అవసరమయ్యాడు. అప్పుడే అతనికి శివుడు ఆశీర్వాదం గుర్తొస్తుంది. బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాళ్లా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నాడి శివుడు ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తనకు ఏ పేరు లేదని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అని పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తరువాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపడు. శివుడు ఏడుపు ఆపేందుకు అతనికి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన నూట ఎనిమిది పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు శివపురాణం చెప్తోంది. ఫైనల్గా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని చూసి వెళ్ళిపోకుండా మొదటి నుంచి చివరి వరకు చూసినట్లయితే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మరింత సపోర్ట్ని అందించిన వాళ్ళు అవుతారు. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా ఇలాంటి మంచి మంచి దైవభక్తి ఉన్నటువంటి వీడియోలు ఇంకా మంచి మంచివి చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే నోటిఫికేషన్ ఓకే చేసుకున్నట్లయితే నేను ఇలాంటి మంచి వీడియోలు ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు మొబైల్లోకి ముందుగా వచ్చేస్తాయి. నన్ను ఇంతలా ఆదరించి సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. Thanks for watching.